Hello friends, welcome back to our channel. Mahabali హనుమంతుడు ఈ కలియుగంలో కూడా భూమి మీద తిరుగుతూ ఉంటాడని అతన్ని పూజించే భక్తుల నమ్మకం. అలాంటి హనుమంతుని గుడిలో ఒక అద్భుతం జరిగింది. హనుమంతుడు నవ్వుతున్నట్లు తన భక్తులకు దర్శనమిచ్చాడు. అది చూసి ఆ గుడికి వచ్చిన భక్తులందరూ ఆశ్చర్యపోయారు. వారిని దీవించాను అన్నట్టుగా నవ్వుతూ ఆంజనేయ స్వామి చూస్తుంటే ఆ భక్తులందరికీ ఎంతో ఆనందం కలిగింది. ఈ అద్భుతం ఎక్కడ జరిగిందో, ఏ ఊరిలో జరిగిందో మీకు తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడాలి. అంతకంటే ముందుగా మహాశివుని భక్తులు కింద ఉన్న కామెంట్ బాక్స్లో హర హర మహాదేవ్ అని కామెంట్ చేయండి. మహాబలి హనుమంతుడు అంటే మన దేశంలో చాలామంది భక్తులకు ఇష్టం. హనుమంతుణ్ణి ఏమి కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందని అతన్ని నమ్మే భక్తులకు నమ్మకం. అలాంటి భక్తులకు ఆంజనేయ స్వామి నవ్వుతున్నట్లుగా దర్శనమిచ్చాడు. ఈ అద్భుతం నా మార్క్ అనే ఒక ఊరిలో ఉండే ఆంజనేయ స్వామి గుడిలో జరిగింది. ప్రతిరోజులాగే ఆ గుడికి ఆ రోజు కూడా చాలామంది భక్తులు ఆంజనేయ స్వామి అభిషేకాలు చూడడానికి ఆ గుడికి వచ్చారు. పూజారి అభిషేకం చేసి మంగళహారతి ఇస్తుండగా అప్పుడు ఆ పూజారి గారు ఒక అద్భుతాన్ని చూస్తారు. అద్భుతం ఏంటంటే హారతి ఇస్తున్న సమయంలో ఆంజనేయ స్వామి నవ్వుతున్నట్లుగా ఆ పూజారి గారికి కనిపిస్తుంది. అది చూసిన ఆ పూజారి ఆశ్చర్యపోతారు. ఆ రోజు ఆ గుడిలో ఉన్న విగ్రహానికి అనేక పూజలు, అభిషేకాలు చేస్తారు. అక్కడకు వచ్చిన భక్తులందరికీ ఈ విషయాన్ని చెబుతారు. పూజారి చెప్పినట్టుగా నిజంగానే ఆ విగ్రహం నవ్వడం చూసి అక్కడకు వచ్చిన భక్తులందరూ ఎంతగానో ఆశ్చర్యపోతారు. ఆంజనేయ స్వామి భక్తులందరినీ ఆశీర్వదించడానికి ఇలా నవ్వుతూ దర్శనమిచ్చాడని అనుకుంటారు. ఈ విషయం తెలుసుకున్న ఆ పక్కనే ఉన్న ఊరి జనమందరూ ఆ విగ్రహాన్ని చూడ్డానికి ఆ గుడికి వస్తారు. ఆ రోజంతా ఆ గుడి అసలు ఖాళీగా ఉండదు. అక్కడకు వచ్చిన భక్తులందరితో నిండిపోయి ఉంటుంది. ఆంజనేయ స్వామిని నవ్వుతూ ఉండటం చూసిన భక్తులందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. ఇలాంటి అద్భుతాన్ని మేము ఎక్కడా ఏ గుడిలో చూడలేదని అక్కడికి వచ్చిన భక్తులందరూ అనుకుంటుంటారు. ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయి అక్కడికి వచ్చిన భక్తులందరూ గట్టిగా శ్రీ ఆంజనేయం అని పిలుస్తారు. ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ ఆ రోజంతా భక్తులందరూ గుడిలోనే ఉండిపోతారు. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.